మన ప్రభువును రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును కాక. ప్రియులారా, నేటి వాగ్దానముతో మనం ఈ యొక్క దినము ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుంచి ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. ఆయన వారి కనుల ప్రతి బాష్ప బిందువు తుడిచివేయును. ప్రియులారా, మరి కన్నీటితో ఉన్నట్లయితే ఉదయకాలమందు వేదనకు గురైనట్లయితే నీ సమస్యల నుంచి కానీ, మరి నీకున్నటువంటి కుటుంబ భారము, బాధ్యత అనగా మరి ప్రతి పరిస్థితుల నుంచి కానీ నీవు ఒకవేళ కృంగిపోయినట్లయితే, మరి నీవు అవమానపరచబడి హేళన చేయబడి మరి కన్నీటిలో ఉన్నట్లయితే ఉదయకాలమందు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు. వారి యొక్క కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయవాడు ఎవరంట? యెహోవాయే. కాబట్టి ఉదయకాలమందు ధైర్యం తెచ్చుకో ప్రియ బిడ్డలారా. దేవుని యొక్క నామములో నీ ప్రతి బాష్ప బిందువు కూడా దేవుడు తుడిచివేస్తాడు. నీ కన్నీటిని, నీ వేదనను దేవుడు తీసివేస్తాడని ఉదయకాలమందు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు వేదన చెందక ధైర్యము కలిగి నిబ్బరము కలిగి దేవుని వైపు సాగిపోదాం. ఈ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మరి కళ్ళు మూసుకుందాం. మహాగణుడానికి స్తోత్రాలు. ఉదయకాలం మంది బిడ్డలతో మాట్లాడారు ప్రభా, స్తోత్రాలు. నిజమే నాయన ప్రభా, మరి తండ్రి వారి యొక్క నా తండ్రి కన్నుల యొక్క ప్రతి బాష్ప బిందువు తుడిచివేస్తానని సెలవిస్తున్నారు తండ్రి. నిజమే నా ప్రభా, నీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే వేదనకు గురి చెంది ఉన్నారు, ఎవరైతే ప్రభా కన్నీటిలో ఉన్నారు ప్రభా, ఎవరైతే తండ్రి కుటుంబ బరువు బాధ్యతలు కలిగిన ఆయన ఇంకా ఈ జీవితం వద్దు అని అనుకుంటున్నారు, అయ్యా అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క వేదనకు గురైన సమస్యలు యేసు నామములో వెళ్ళిపోవునుగా కానీ ప్రార్థిస్తున్నాం. మీ కృప చూపించండి బిడ్డల పట్ల, మీ కృప ఆదరణ చూపించి ముందుకు నడిపించమని యేసే ప్రశస్తమైన నామములో ప్రార్థించి బ్రతిమాలడికి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.